Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. భక్తులందరికీ పాదాభివందనం. ఈరోజు ఈ టాపిక్లో మన శ్రీకృష్ణ భగవాను యొక్క ఇన్కార్నేషన్ ఆఫ్ రాధమ్మ కృష్ణ యొక్క కలయికతో జన్మించినటువంటి చైతన్య మహాప్రభు యొక్క లీలల గురించి చెప్పుకుందాం. మనకంతా తెలిసిందే, ఈ యుగాలు నాలుగు. ఒకటి సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం. ఈ కలియుగ కాలము 4,32,000 సంవత్సరాలు. ఇందులో ఈ కలియుగంలో ఇప్పటి వరకు 5,000 సంవత్సరాల కాలం పూర్తయింది. ఇంకా 4,27,000 సంవత్సరాలు ఉంది. సో ఈ 4,32,000 సంవత్సరాల కాలం ఏదైతే కలియుగం ఉందో దీనికి రెండింతలు అంటే 8,64,000 సంవత్సరాలు ద్వాపర యుగం. మూడు భాగాలు అంటే ఈ 4,32,000 సంవత్సరాలు ఏదైతే కలియుగం ఉందో అంతకు మూడు వంతులు పైభాగంలో ఉండేదే త్రేతాయుగం. అంటే ఈ రెండింతలేమో ద్వాపరయుగము, మూడింతలేమో త్రేతాయుగం. త్రేతాయుగం పైన సత్యయుగం, సత్యయుగంనే కృతాయుగం అని కూడా అంటారు. ఇది నాలుగు భాగాలు, నాలుగు వంతులు. అంటే ఇది 4,32,000 సంవత్సరాలు కలియుగం ఉంటే ఇది రెండు డబుల్ ఏమో ద్వాపరయుగం, 3 టైమ్స్ ఎక్కువ ఏమో త్రేతాయుగం, 4 టైమ్స్ ఎక్కువ ఏమో కృతాయుగం, అదే సత్యయుగం. సో ఇలాగా మనకు యుగాలు, ఈ నాలుగు యుగాలు కలిపి సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం కలిపితే ఒక కల్పం అంటారు. ఇలాంటివి 1000 కల్పాలు అయితే బ్రహ్మగారి యొక్క ఒక రోజు. బ్రహ్మగారు కూడా ఈ సృష్టిలో ప్రతి ఒక్క మానవ జన్మ, ఈ జీవులు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఇందులో జరాచరులని, తర్వాత పక్షులు, వృక్షాలు, కీటకాలు, అలాగే మనుషులు మనం దేవతలతో ఇలాగ 4 లక్షల రకాల మన మానవ జీవరాశులు, మొత్తం 84 లక్షల జీవరాశులు ఈ సృష్టిలో ఉన్నాయి. ఆ భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముని వల్ల ఈ సృష్టి ఏర్పడింది. సో ఇలాగా ఈ కలియుగంలో భగవంతుడు నామరూపాన ఉన్నాడు. సత్యయుగంలో ఏమో తపస్సు చేసేవాళ్ళు. తపస్సు అంటే ఎక్కడో మన హిమాలయస్కి వెళ్ళి ఆకులు అలుములు తినుకుంటా తపస్సు చేసి తినకుండా కూడా ఉండి చేసినటువంటి యుగం సత్యయుగం. అప్పుడు ధర్మం 4 కాళ్ళపైన ఉండేదంట. తరువాత వచ్చిన యుగమే త్రేతాయుగం. త్రేతాయుగంలో యజ్ఞం అంటే మహావిష్ణుకి ఇష్టమైనటువంటి యజ్ఞం. యజ్ఞం చేయాలంటే అప్పుడు త్రేతాయుగంలో కొన్ని లక్షల గోవులు, కొన్ని కోట్ల గోవులు ఉన్నాయి. ఆ గోవుల ద్వారా నెయ్యి, తర్వాత కలప ఇదంతా పెట్టి యజ్ఞం చేయాలంటే కొన్ని టన్నుల కొద్దీ కలప కావాల్సి ఉండేది. సో అందువల్ల యజ్ఞము భగవంతునికి త్రేతాయుగంలో యజ్ఞం అంటే ప్రీతిపాత్ర. అలాగే ద్వాపర యుగంలో అర్చనం, భగవంతునికి అర్చనం అంటే ప్రియమైనది. సో ఈ మూడు కాక కలియుగంలో నామరూపాన, ఆయన నామరూపంలోనే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ నామంలో నామరూపాన భగవంతుడు ఉన్నాడు అని చెప్పి శ్రీ చైతన్య మహాప్రభు. ఈ చైతన్య మహాప్రభు ఎవరో కాదు, రాధమ్మ కృష్ణ యొక్క కలయికతో మాయాపూర్లో జన్మించాడు. ఈ మాయాపూర్ అనేది పశ్చిమ బెంగాల్లోని కలకత్తా నుంచి 120 కిలోమీటర్ దూరంలో మాయాపూర్ అనే ఊరు ఉంది. అక్కడ ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి టెంపుల్ ఇస్కాన్ వాళ్ళు కట్టిస్తూ ఉన్నారు. టెంపుల్ ఆఫ్ వేదిక్ ప్లానెటోరియం అనే TOVP. ఆ ప్లానెటోరియం అంటే ఒకేసారి ఒక 25,000 మంది భక్తులు వెళ్ళి ఆ రాధాకృష్ణులను, ఆ అష్టసఖులను దర్శనం చేసుకోవడానికి, అలాగే నరసింహ భగవాన్ని దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ చైతన్య మహాప్రభుగా జన్మ ఎలాగొస్తుందండి అంటే ఒకసారి రుక్మిణీ మాత ద్వారకలో కృష్ణునితోని చెప్తుందంట, నువ్వు ఇన్ని అవతారాలు, ఎన్నో దశావతారాలు, మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, ఇలా ఇన్ని అవతారాలు చేశారు. ఒక భక్తుని అవతారంగా మీరు ఆ భక్తుని యొక్క తపన, ఆ ప్రీత్యర్థం అంటే భగవంతుని మీద ఎంత ప్రేమతోని వాళ్ళు సేవ చేస్తుంటారో అది మీకు తెలిస్తే కదా. అలాంటిది నువ్వు భగవంతుడు ఒక భక్తుని రూపంలో వస్తే తెలుస్తుంది ఆ ప్రేమ అనేది చెప్తుంది రుక్మిణి మాత. సో అవును కదా అని చెప్పి దాని ప్రకారము సచీదేవి జగన్నాథ మిశ్రా అని ఒక మాయాపూర్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఈ చైతన్య మహాప్రభు జన్మ తీసుకుంటాడు. అక్కడ చైతన్య మహాప్రభు 24 సంవత్సరాల వయసులోనే సన్యాసం పుచ్చుకొని ఒక రోల్ మోడల్గా ఇన్కార్నేషన్ ఆఫ్ రాధమ్మ కృష్ణ, అంటే రాధాకృష్ణ కలయికతోని జన్మించినటువంటి కృష్ణ భగవానుడు రాధమ్మ కలయికతో జన్మించిన వాడే చైతన్య మహాప్రభు. ఈ చైతన్య మహాప్రభు మాయాపూర్ నుంచి, అంటే ఈ కలియుగంలో భౌతిక విషయాలపైన దేహానికే ఇంపార్టెన్స్ ఇచ్చి ఆత్మకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ ఈ బిజీ బిజీ లైఫ్లో తిరుగుతూ ఉండడం వల్ల భగవంతుడు ఈ సౌత్ ఇండియా మన దక్షిణ భారతదేశ యాత్రకు దాదాపు అక్కడి నుంచి నడుచుకుంటూ మాయాపూర్ నుంచి రావడం జరిగింది. సో ఇలాగా ఆ ప్రభు మొత్తం ఈవెన్ మన రాష్ట్రంలో అయితే శ్రీకూర్మంకు వచ్చాడు. అక్కడి నుంచి సింహాచలము, సింహాచలం తర్వాత మన మంగళగిరి, మంగళగిరి తర్వాత శ్రీశైలం, శ్రీశైలం తర్వాత అహోబిలం, తర్వాత తిరుమల, తర్వాత శ్రీరంగం, తర్వాత మన రామేశ్వరం, అక్కడి నుంచి మళ్ళీ శ్రీ లక్ష్మీమాత ఉన్నటువంటి కొల్లాపూర్, కొల్లాపూర్ నుంచి మళ్ళీ తిరిగి పూరికి వెళ్తాడు. సో ఇలాగా ఈ దక్షిణ భారతదేశం ప్రచారంలోనే ఈ కలియుగంలో భగవంతుడు నామస్మరణం చేసుకోవడానికి నామస్మరణంలోనే ఉన్నాడు, భగవంతుడు హరే కృష్ణ మంత్రంలోనే ఉన్నాడు అని చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే నామాన్ని తపన్ మిశ్రా అనే ఒక మహాభక్తునికి బృందావనంలో మొట్టమొదటిసారిగా బోధించడం జరిగింది. సో అందువల్ల ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ దయచేసి ఎంత బిజీ లైఫ్ ఉన్నా ఒక్క మాల హరే కృష్ణ మంత్రాన్ని మనం గన జపం చేసినట్లయితే ఈ చూపుడు వేలు ఇలాంటి సంచిలో ఈ మన ఇస్కాన్ టెంపుల్స్ ప్రతి ఏరియాలో ఉన్నాయి. ఈ చూపుడు వేలు మాత్రం బయట పెట్టి లోపల మనం ఒక ఇది గురు నాబు ఉంటుంది. ఈ గురువు నాబుని పక్కన పెట్టి పట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి ఒక పూస జరుపుకోవాలి. మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని పూస జరుపుకోవాలి. ఇలాగా 108 పూసలు ఉంటాయి. అన్ని చేసుకుంటూ వస్తే ఇలాగుంటుంది. మనం అప్పుడు ఈ గురు నాబుని మారకుండా మళ్ళీ బ్యాక్ రావాలి. నెక్స్ట్ మళ్ళీ అక్కడ నుంచి హరే కృష్ణ హరే కృష్ణ ఇలాగా ఒకరు వీలైనంత ఒక్క మాల చేయండి. ఒక మాల చేయడం వల్ల, భగవంతుని నామస్మరణం చేసుకోవడం వల్ల మనం వైకుంఠానికి వెళ్ళడానికి వీసా తీసుకున్న వాళ్ళం అవుతాము. భగవంతుడు మన కోసం అక్కడ వైకుంఠంలో రిజర్వ్ చేసి పెడతాడంట కృష్ణ భగవానుడు. కాబట్టి భక్తులందరికీ నేను తెలియజేసేది ఏమంటే హరే కృష్ణ నామ మంత్రాన్ని జపించండి, ఆనందించండి. హరే కృష్ణ.